We will fill up the teachers' post by conducting the mega D S C within the six months. We are happy to inform you that the government has already begun the exercise to clean up the T S P S C. We will take steps to fill up two lakh vacancies within one year.
నమస్తే మిత్రులారా, తెలంగాణలో డిఎస్సి పైన ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగంలో ఆరు నెలల లోపలనే మెగా డిఎస్సి వేస్తాము అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది ఆన్ the floor. కాబట్టి గవర్నర్ చెప్పడం అంటే not a joke అన్నట్టు. కాబట్టి గవర్నర్ కూడా ఆ విషయాన్ని ప్రస్తావించడం అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ మనమైతే ప్రిపేర్ కావచ్చు. ఇంకా ఆరు నెలల లోపల తప్పకుండా మెగా డిఎస్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు వస్తుందా రాదా, మెగా డిఎస్సి అని మెన్షన్ చేశారు కాబట్టి మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే డిఎస్సి వేస్తాము, టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పడం వేరు, కానీ మెగా డిఎస్సి వేస్తామని చెప్పడం వేరు. కాబట్టి ఆన్ the floor ఒక గవర్నర్ గారే చెప్పారంటే దానికి మనం సీరియస్గా తీసుకొని ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా రెండు లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామనేటువంటిది ఆ సభాముఖంగా తెలియజేయడం అనేటువంటిది తెలిసింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎన్ని రోజులు మనం చదివాము, మన బాధలు, అదేవిధంగా మన ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కాంపిటేటివ్ వరల్డ్లో వచ్చిన తర్వాత అనేక సమస్యలు అనేటువంటివి ఉంటాయండి. కానీ ఒక్కసారి నీ జీవితంలో ఉద్యోగం సాధించాలనే బలమైన తపన ఉన్నప్పుడు, నీ ఆలోచన ఉన్నప్పుడు ఆచరణలో పెట్టగలిగేటువంటి వ్యక్తి ఎవరంటే ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు మాత్రమే మిత్రులారా. ఒక్కసారి మన ఆలోచన మొదలైతే దాని ఆచరణలో పెట్టగలిగేటువంటి వ్యక్తి ఎవరంటే తనపైన తాను నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే. కాబట్టి తెలంగాణలో చాలామంది చాలామంది ఆస్పిరెంట్స్ కొద్దిగా డీల పడిపోయి ఆ ఐదు వేల పోస్టులను చూసి ప్రిపరేషన్ మానేసి వదిలిపెట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి ఒక్కసారి రీస్టార్ట్ అనేటువంటిది జరిగితే, ఒక్కసారి ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఉపయోగించుకొని ఒక్క అడుగు వేసి చూడు, తప్పకుండా లక్ష్యం చేరుకునే వరకు ఆ అడుగు అనేటువంటిది లక్ష్యం వైపు పడేటట్టుగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తే నువ్వు లక్ష్యాన్ని సాధించగలవు, ఛేదించగలుగుతావు మిత్రమా. నీ పైన నీకు నమ్మకం ఉండని. ఎందుకు చెప్తున్నానంటే చాలా కష్టపడ్డాము, పోస్టులు లేవని బాధపడి వెనక్కి వచ్చాము. చాలామంది హేళన చేశారు, చాలామంది మనకు అనుకునేటువంటి మాటలు చెప్పారు, ఇంకా టీచర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నావా అని చెప్పారు, చాలామంది విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అందరు చెప్పినటువంటి మాటలను ఒక్కసారి నీవు నీ జీవితంలోకి శబాష్ అని చెప్పగలిగేటట్టుగా చెయ్యాలంటే నీ పైన నీకు నమ్మకం ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, నీ పైన నీకు dedication, determination, devotion and discipline ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాధించగలవు మిత్రమా. కాబట్టి ఇన్ని రోజులు జరిగింది జరిగిపోయింది, ఇకనైనా నువ్వు ప్రారంభిస్తున్నావా లేదా అనేటువంటిది నీ హృదయానికి నువ్వు చెప్పుకొని తప్పకుండా ప్రారంభించు మిత్రమా. ఎందుకు చెప్తున్నానంటే నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక సైనికునిలాగా సమరానికి మొదలుపెట్టినావు, కానీ అనుకోని పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో నన్ను వెనక్కి వచ్చావు. కానీ మళ్ళీ సమరానికి మొదలుపెట్టు, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుకున్నది సాధించే క్రమంలో నువ్వు ఉండాలి. కాబట్టి గతాన్ని తలుచుకుంటూ ఉంటే మనం ఏమి సాధించలేం మిత్రమా. కానీ గతంలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా దాదాపుగా ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి కష్టపడి మళ్ళీ వెనక్కి వచ్చేసాం మనం. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి, నీ జీవితంలో నిన్ను మార్చడానికి వేరే వ్యక్తి అవసరం లేదు. శక్తియుక్తి కలిగినటువంటి ఈ ప్రపంచంలో మేధస్సు కలిగినటువంటి ఉపాధ్యాయ వృత్తికి నువ్వు చదవబోతున్నావు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించే వైపు నీ ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అదే రకంగా సక్సెస్ సాధించిన వాళ్ళ టిప్స్ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది ఇంటర్వ్యూ చేశాను. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి దాదాపు క్లాసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉపయోగించుకొని హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు ఇస్తూ ఉంటాను. మొదటి సంతకం చేసేదాకా ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా, వాటికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా ఎల్లప్పుడూ మీకు తోడు ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఒక్కసారి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.